పని దినాల్లోనూ కనిపించని ఆయుష్ డాక్టర్లు. మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆయుష్ డాక్టర్లు సమయానికి మరియు పని దినాల్లోనూ రావట్లేదని గ్రామస్తులు ఆరోపించారు. వ్యా- సీజనల్ వ్యాధులు ప్రబలుతున్న సందర్భంగా డాక్టర్లు అందుబాటులో లేక రోగులు అవస్థలు పడుతున్నారని ఆరోపించారు. తన సొంత ప్రైవేటు క్లినిక్ లో ఎక్కువగా గడుపుతూ ప్రభుత్వ డ్యూటీకి డుమ్మా కొడుతున్నారని గా- గ్రామస్తులు ఆరోపించారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తనపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పెల్లి మండల కేంద్రంలోని ఆయుష్ శాఖ ఆరోగ్య స్వస్థత కేంద్రంలో పని దినాల్లో డాక్టర్ కనిపించడం లేదని కొందరు రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డాక్టర్ జిలకర్ సంజయ్ కుమార్ వర్షాకాలం దృష్ట్యా డాక్టర్ అందుబాటులో లేకుండా ప్రైవేట్ క్లినిక్లో ఉంటున్నాడని కొందరు రోగులు ఆరోపిస్తున్నారు. గురు, శుక్ర, శనివారాల్లో డాక్టర్ తప్పనిసరిగా ఉండాలని, తన వైద్య సేవలు అందించాలని ప్రజలు కోరుకుంటున్నారు.